రెండు వేల ఐదో సంవత్సరంలో సుప్రీం అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని పూర్తిగా కొట్టివేసిందో అది రాను రాను రాజకీయ లబ్ధి కోసం రాజకీయ నాయకులు ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని తీసుకొని రాజకీయ లబ్ధి కోసము యా భారతదేశంలో ఉండే పదకొండు వందల ఇరవై ఆరు కులాలు అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉండే అరవై కులాలు పది ఉప కులాలు తెలంగాణలో ఉండే యాభై తొమ్మిది ఉపకులాలు మొత్తం కలుపుకొని ఈ రోజు మాలా జాతి తీవ్ర నిరాశ నిరాశలోకి గురైంది కాకపోతే భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారము క్లాస్ వన్ లో ఎస్సీ జాబితా అనేది దాంతో ఎటువంటిది ఎవరు కూడా రాష్ట్రాలకైతే రాష్ట్రాలకు ఎటువంటి పర్మిషన్ లేదు రాష్ట్ర ప్రభుత్వాలు దీని దోనికి పోకూడదని అత్యున్నత న్యాయస్థానమే గతంలో కూడా సుప్రీంకోర్టు అనేది తెలియజేసింది రెండు వేల పదహైదులో బీహార్ ప్రభుత్వం ఇలాగే ఈబీసీలో ఒక సామాజిక వర్గాన్ని తండ్రి తత్వమే అనే ఈబీసీ ఒక కులాన్ని తీసుకొచ్చి సాయిని అనే ఒక షెడ్యూల్ కులాల్లో చేర్చి బీహార్ ప్రభుత్వ నోటిఫికేషన్ జారీ చేసింది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వెంటనే సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు ఆ బీహార్ ప్రభుత్వ నోటిఫికేషన్ ను రద్దు చేసింది జస్టిస్ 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 అమర్నాథ్ ప్రశాంత్ కుమార్ మిశ్రాంత కూడిన ధర్మాసనం ఏం చెప్పిందంటే ఆ రోజు ఏదైతే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం క్లాస్ వన్ లో ఏదైతే ఉందో దాన్ని మీరు ఎవరు రాష్ట్ర ప్రభుత్వాలు టచ్ చేయకూడదు ఇది పార్లమెంటులో కేంద్రం అనేది పార్లమెంటులో చట్టం చేస్తే మాత్రమే దీనికి ఒక చట్టబద్ధత ఒక రహత ఉంటుందని చెప్పింది పార్లమెంట్ లో దీన్ని చట్టం చేయకపోతే రాష్ట్రపతి కూడా దీన్ని టచ్ చేసే అధికారం లేదని స్వయంగా సుప్రీంకోర్టే తెలియజేసింది ఈరోజు ఈ భారతదేశంలోనే ఎస్సీ ఎస్సీ ఉపకులాల్లో నలభై కోట్ల మంది పైగా జనాభా ఉండే మేము ఒక ఏడు మందితో ఏడు మందితో ఒక కమిటీ వేసి ఏదో తూపు మంత్రాన్ని వేసి ఆరు మంది ఒక పక్క ఉండి ఒకరు మాత్రమే త్రివేది మేడం జస్టిస్ త్రివేది మేడంతో మేము ధన్యవాదాలు ఎదుర్కొంటున్నాం ఆ రాజ్యాంగం ప్రకారం భారత రాజ్యాంగంలో యొక్క ఏ ఉప కులాల్లో కానీ ఎక్కువ అండరాంతనం అనేది ఎక్కువ అనుభవించలేదు ఎస్సీ కులాల్లో అండరాంతనం తక్కువ అనేది అనుభవించలేదు ఎస్సీ ఎస్సీ కులాల్లో అనేది అందరూ సమానంగా అండరాంతనం అనేది అనుభవించారని స్పష్టంగా తెలియజేసింది ఆ మేడకు మాత్రం మేము కృతజ్ఞ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది మూడోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనేక సందర్భాల్లో కూడా ఎస్సీ ఎస్టీల్లో అనదొక్క కార్యక్రమం చేస్తుంది ప్రతి ఒక్క కేంద్ర ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంది రిజర్వేషన్ ఎక్కడ ఉంది దీని గురించి గవర్నర్ మండ విషయా దీని గురించి మాట్లాడు ఎంతసేపు కూడా ప్రధాని మోదీకి ఓట్లు వేయండి మనకు వర్గీకరణ వేస్తా మాట్లాడతాం కానీ మీ అక్కడ వర్గీకరణతో ఏం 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 అమలు అవుతుందని మేము తెలియపరుస్తున్నాము వర్గీకరణ గురించి మీరు ఏబీసీడీ వచ్చేదాంట్లో మీరు బీలోకి అంటున్నారు లేదా మరి బీలోకి రాకోకుండా మనము మాల కానీ మాదిగలు కానీ మన రెండు కులాలు ఎస్సీలోకి బీలోకి పోయాం మిగతా ముకులాలన్నీ ఏదో ఏమైనా బీ అని పెడదాం మనం ఛాలెంజ్ చేసుకుంటున్నామని నేను తెలియజేస్తున్నాను దీనికి ఎవరైనా సరే ఎవరైనా సరే నాతో ఎస్సీ వర్గీకరణ గురించి మీడియా మీడియా సమక్షంలో మనం బెదిరి చేసుకున్నామా న్యాయపరంగా బామాసీ పరంగా తీసుకున్నాం ఎవరెవరికైతే ద్వామాస పరంగా ద్వామాస పరంగా వస్తాడో ఎస్సీ వర్గీకరణ కులాల పరంగా తీసుకున్న అంతేగాని మాలలకు ఈ రోజు తీవ్ర అన్యాయం చేసినటువంటి ఈ రోజు ఈ కమిటీ నేను మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం ఈ రోజు బ్లాక్ డే మాలలకు తొందరలో సుప్రీంకోర్టులో మేము రివ్యూ పిటిషన్ వేస్తాం ఈ తీర్పుకు మేము పోతాం త్వరలో మాలలకు ఒక అత్యున్నతమైన మంచి తీర్పు కోసం సుప్రీంకోర్టులో న్యాయస్థానంగా మేము మేము పోరాడతామని తెలియజేస్తున్నాను బిఆర్ అంబేద్కర్ గారు స్టే బ్యాక్ ది సొసైటీ అని చెప్పారు రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం పొంది మీరు మాల కులానికి కూడా మీరు ఉపయోగపడని మీరు ఈరోజు ఉద్యోగస్తులకే ముప్పు వచ్చింది ఇప్పుడు వర్గీకరణ అనేది పూర్తి స్థాయిలో జరిగితే ఎస్సీ మాల ఉద్యోగులు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతారు ఇప్పటికైనా దయచేసి మీరంతా కళ్ళు తెరిచి మీ కుటుంబము మీ పిల్లలు మీ కడుపు మీరు మాత్రమే కాకోకుండా మన కులాన్ని బతికిచ్చి రాబోయే తరాలకు వర్గీకరణ అనేది లేకపోకుండా మీరంతా నడుము మిగిలిచ్చి ముందుకు వచ్చి జాతిని బతికించి భారత రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలను విరుద్ధమైనటువంటి ఈ రోజు వర్గీకరణ అనేది దాని మీద మనమంతా పోరాడి మన ముందుకు రావాలని ఉద్దేశస్తులు నేను సవినయంగా కోరుకుంటున్నాను